నమస్తే, నేను మీ కేఎస్ నాయుడు, KSnenusaitham ప్రశ్నిస్తా యూట్యూబ్ ఛానల్కి స్వాగతం. ఈరోజు టాపిక్ వైజాగ్లో గూగుల్ డేటా సెంటర్ ఏర్పాటు రాష్ట్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా తీసుకున్నటువంటి అంశం. దాంట్లో దాదాపు లక్ష ఎనభై ఎనిమిది వేల రెండు వందల ఇరవై ఉద్యోగాలకు వచ్చేటటువంటి అవకాశం ఉందని, ఇది భారతదేశ చరిత్రలో లేదు ప్రపంచ చరిత్రలోనే ఒక మైల్ స్టోన్ అనేది మనం ఇప్పుడు వింటున్నటువంటి అంశాలు. సరే, నిజంగా గూగుల్ డేటా సెంటర్స్ ప్రపంచంలోనే అంత మైల్ స్టోన్స్ అవుతాయా? అసలు గో డేటా సెంటర్స్ అంటే ఏంటి, డేటా ప్రాసెసింగ్ అంటే ఏంటి చూద్దాం. ఇది ప్రభుత్వం తీసుకున్న యొక్క నిర్ణయాన్ని ఎమ్మటే అభినందించకపోగా ఇది జగన్మోహన్ రెడ్డి పీరియడ్లో వచ్చిందని, సరే దానికి సంబంధించి కూడా చూద్దాం అసలు ఏం జరిగిందనేది. మొత్తానికి ఆంధ్ర రాష్ట్ర ప్రభుత్వం కోర్టు అధికారంలోకి వచ్చిన తర్వాత వైజాగ్లో గూగుల్తో డేటా సెంటర్ ఏర్పాటుకి కలిసి ముందుకు పోవడం సంతోషమే. మరి ఎంతమందికి ఉద్యోగాలు వస్తాయి అనేది రానున్న రోజుల్లో చూడాలి. కానీ వీళ్ళు చెప్తున్న దాన్ని బట్టి లక్ష ఎనభై ఎనిమిది వేల రెండు వందల ఇరవై ఉద్యోగాలు వచ్చేటటువంటి అవకాశం ఉంది I five ఇయర్స్లో అని అంటున్నారు. మరి అంత అన్నది కూడా చూద్దాం. సరే, మొత్తానికి ప్రభుత్వం యొక్క లక్ష్యం ఏంటి అన్నది ఒకసారి చూద్దాం. విశాఖపట్నంలో ఒక gigawatt hyper scale data centre ఏర్పాటుపై ఆంధ్ర రాష్ట్ర ప్రభుత్వం హైమ్ ఆంధ్ర రాష్ట్ర ప్రభుత్వం గూగుల్తో ఒప్పందం కుదుర్చుకున్నది. దానికి సంబంధించి సిఇఓ గారు మన సీఎం చంద్రబాబు గారు, మినిస్టర్ లోకేష్ బాబు గారు, తర్వాత Google cloud C E O Thomas Kurian గారు, global infrastructures vice president Vikas Kole గారు, వీళ్ళందరూ రావడం జరిగింది. Thank you సోదరా.
Thank you. ఏంది అసలు ఈ గూగుల్ డేటా సెంటర్? బహుశా సాఫ్ట్వేర్ పిల్లలు ఎవరన్నా ఉంటే ఒకసారి వాళ్ళ డౌట్స్ కూడా ఇచ్చేయండి. గూగుల్ డేటా సెంటర్ వల్ల అంత ఎంప్లాయ్మెంట్ దొరుకుతుందా? దానికి తోడు గూగుల్కు ఉన్నటువంటి మ్యాన్ పవరే లక్ష ఎనభై ఏడు వేలు నూట మూడు మంది ఎంప్లాయీస్ ఉన్నప్పుడు లక్ష ఎనభై ఎనిమిది వేల రెండు వందల ఇరవై మందికి ఎంప్లాయ్మెంట్ ఎలా ఇస్తారు అన్నది కూడా ఒక క్వశ్చన్. ఇదే నేనేమి ఇది చెప్పింది ఏం కాదు, ఆల్రెడీ గూగుల్ సంబంధించినటువంటి ఆల్ఫాబెట్ ఇన్ఫర్మేషన్లోనే ఉంది. మొత్తానికి వైజాగ్ను ఏ సిటీగా మార్చేందుకు పునాది వేసేటటువంటి ప్రయత్నం మన political leaders అన్నట్టు ఇదొక ప్రపంచంలోనే అద్భుతమైనటువంటి నిర్ణయం. అది ఒక చంద్రబాబు నాయుడు గారి వల్లే సాధ్యం. ఎందుకంటే అతను గతంలో హైటెక్ సిటీ హైదరాబాద్ ఈరోజు ఇట్లా ఉంది అనడానికి ఆయనే కారణం. హైటెక్ సిటీ నిర్మాణం కూడా ఆయనే కాబట్టి వైజాగ్లో కూడా ఆయన గుర్తుగా ఈ ఏఐ టెక్నాలజీని ఇంట్రడ్యూస్ చేస్తున్నారని. ఇది చాలా అద్భుతమైనటువంటి ప్రాజెక్ట్. ఆసియాలోనే ఇంత పెద్ద ప్రాజెక్టు ఎక్కడా లేదు అని. ఈ ప్రాజెక్టు ద్వారా రెండు వేల ఇరవై ఎనిమిది ముప్పై రెండుకి ఆంధ్ర రాష్ట్రానికి వచ్చేటటువంటి ఇన్కమ్ సోర్సు పదివేల ఐదు వందల పద్దెనిమిది కోట్ల దాకా ఉండొచ్చని, దానికోసం పది బిలియన్ అమెరికన్ డాలర్సు మన వైజాగ్లో పెట్టుబడులు పెడుతున్నారని, తద్వారా లక్ష ఎనభై ఎనిమిది వేల రెండు వందల ఇరవై ఉద్యోగాలు రావడానికి అవకాశం ఉంటుంది అన్నది మనకున్నటువంటి సమాచారం. దాంతోపాటు గూగుల్ క్లౌడ్ ఆధారిత కార్యక్రమాల ద్వారా ప్రతి సంవత్సరం తొమ్మిది వేల ఐదు వందల యాభై మూడు కోట్ల చొప్పున ఐదు సంవత్సరాల్లో నలభై ఏడు వేల ఏడు వందల ఇరవై కోట్ల రూపాయలు ఉత్పాదకత జరుగుతుంది అని చెప్పేసి ప్రభుత్వం చెప్తున్నటువంటి లెక్కలు. డేటా సెంటర్ల వల్ల అంత ఇన్కమ్ జనరేట్ అవుతుందా? అంతమందికి ఎంప్లాయ్మెంటు ఇవ్వగలుగుతారా అన్నది ఇక్కడ ఒక ప్రశ్న. ఇంకొకటి, ఆల్రెడీ ఇప్పుడు గూగుల్ డేటా సెంటర్ అంటున్నాం. ఆల్రెడీ జగన్మోహన్ రెడ్డి అదానీ వాళ్ళతో కలిసి ఎంఓయూలు, ఇనాగ్రేషన్స్ ఏదో రకరకాలుగా చేసినట్టున్నారు. నాకు తెలిసి వీటన్నిటితో పాటు ఇంకొంచెం కొన్ని అదనమైనటువంటి ప్రాజెక్టుల లాంచింగ్ కూడా ఎంఓయూలు జరిగినట్టుంది. దానికోసం నూట ముప్పై ఎకరాలు కూడా జగన్మోహన్ రెడ్డి కోటి రూపాయలు అనుకుంటే ఎకరా ఆ చొప్పున వాళ్ళకి ఇచ్చినట్టున్నాడు. మరి ఇప్పుడు ఆ నూట ముప్పై ఎకరాల పరిస్థితి ఏంది?
అంటే అదానీ వాళ్ళతో టైఅప్ అవుతారా? నాకు తెలిసి లాస్ట్ టైం అదానీ వాళ్ళు గూగుల్ వాళ్ళతో టైఅప్ అయినారు అన్నది ఒక ఇన్ఫర్మేషన్. మరి గూగుల్ వాళ్ళతో టైఅప్ అయినప్పుడు అదానీ లేకుండా గూగుల్ డైరెక్ట్ ఎలా వస్తుంది? అంటే వీళ్ళ మెర్జింగ్ ఉంటుందా ఉండదా? ఎందుకంటే ఆల్రెడీ అదానీకి సంబంధించినటువంటి వాళ్ళతో లాస్ట్ గవర్నమెంట్ అయినటువంటి జగన్మోహన్ రెడ్డి దాదాపు నూట ముప్పై ఎకరాలు వాళ్ళకి ఇవ్వడం జరిగింది, different type of segments development కోసం. సరే, ఆయన ఏం చేశాడు అనేది చూద్దాం. ఎందుకంటే ఆ నూట ముప్పై మూడు ఎకరాలు ప్రభుత్వం తీసుకుంటుందా లేకపోతే వాటిని కంటిన్యూ చేస్తుందా అన్నది మాట్లాడదాం. ఇంకోటి, అసలు ఈ డేటా సెంటర్లు ప్రపంచ ఏసియాలోనే బిగ్గెస్ట్ అచీవ్మెంట్ ఇది అని చెప్తున్న దాన్ని బట్టి చూస్తే నాకు తెలిసి ఎన్నో లక్షల మంది ఎంప్లాయీస్ ఉండాలి, ఉంటే తప్ప ఏషియాలో బిగ్గెస్ట్ డేటా సెంటర్ కాదు కదా. కానీ గూగుల్లో ఉండేటటువంటి ఎంప్లాయ్మెంట్ లక్ష ఎనభై ఏడు వేల నూట మూడు. నేనేదో చెప్తున్నది కాదు, చూపిస్తాను కూడా. ఇది గూగుల్ది, లైట్ పడుతుంది. మొత్తానికి ఆల్ఫాబెట్ గూగుల్లో వచ్చేసి fourteenth twenty five October fourteenth నాకు తెలిసి నిన్నటిది. ఆల్ఫాబెట్ ఎంప్లాయ్మెంట్ వచ్చేసి లక్ష ఎనభై ఏడు వేల నూట మూడు మంది. సో ఇది పక్కన పెడదాం. తర్వాత ఈ ఏ బిగ్గెస్ట్ అన్నారు కదా, కనపడట్లేదే, లైట్ ఫెయిల్. ఏషియాలోనే బిగ్గెస్ట్ అన్నారు కదా, లైట్ ఫెయిల్ అయింది, నేను చదువుతా. మొత్తానికి ఈ గూగుల్ డేటా సెంటర్స్ వచ్చేసి నార్త్ అమెరికా లొకేషన్ యుఎస్లో కానీ అట్లాంటాలో కానీ, యుఎస్లో వచ్చేసి యుఎస్లో వర్జీనియాలో ఉన్నట్టుంది. తర్వాత అట్లాంటాలో రెండు వేల మూడులో లాంచ్ అయినట్టుంది. త్రీ ఫిఫ్టీ ఎంప్లాయీస్ ఉన్నట్టున్నారు అక్కడ దాంట్లో. తర్వాత సౌత్ అమెరికా కూడా ఉన్నట్టుంది, సౌత్ అమెరికాలో కూడా ఉంది. తర్వాత ఏషియాలో కూడా ఉంది. టూ థౌజండ్ లెవెన్లో అనౌన్స్ చేశారు, టూ థౌజండ్ థర్టీన్లో లాంచ్ అయింది. అరవై మంది ఎంప్లాయీస్ ఉన్నారు. నార్త్ అమెరికాలో కూడా ఉంది. ఇక్కడ కూడా టూ థౌజండ్ ఫిఫ్టీన్లో అనౌన్స్ చేస్తున్నారు. తర్వాత యుఎస్లోనే ఇంకో చోటు కూడా ఉంది. టూ థౌజండ్ ట్వెల్వ్ అండ్ ఫిఫ్టీన్లో ఎక్స్పాండ్ చేశారు. నూట ముప్పై మంది ఎంప్లాయీస్ ఉన్నారు. తర్వాత నార్త్ అమెరికా యుఎస్లో లోరా సెంట్రల్లో ఉంది. తర్వాత ఏషియా ఢిల్లీ, మన ఇండియా ఢిల్లీలో కూడా టూ థౌజండ్ ట్వంటీలో అనౌన్స్ చేశారు. టూ థౌజండ్ ట్వంటీ వన్లో లాంచ్ చేశారు. తర్వాత మిడిల్ ఈస్ట్ డోరా ఖత్తర్లో కూడా ఉంది. టూ థౌజండ్ ట్వంటీ త్రీలో లాంచ్ చేశారు. యూరోప్లో కూడా ఉంది. టూ థౌజండ్ లెవెన్లో అనౌన్స్ చేశారు. టూ థౌజండ్ వన్లో లాంచ్ చేశారు. అందులో వచ్చేసి నూట యాభై మంది ఎంప్లాయీస్ ఉన్నట్టున్నారు. అంతా కూడా వందల్లోనే ఉన్నారు ఇందులో ఎంప్లాయీస్. మరి ప్రభుత్వం చెప్తున్నట్టు మంచిదే, వస్తే మంచిదే. అయితే ఓన్లీ డేటా సెంటర్ అయినా లేకపోతే ఆల్రెడీ ఇది అదానీ వాళ్ళతో మెర్జ్ అయినటువంటి ప్రపోజల్ కంటిన్యూ అవుతుందా లేదా, లేకపోతే అదానీ వాళ్ళకి ఆల్రెడీ జగన్మోహన్ రెడ్డి నూట ముప్పై ఎకరాలను వాళ్ళకి డెవలప్మెంట్ పర్పస్లో డిఫరెంట్ టైప్ ఆఫ్ సెక్టార్స్ని డెవలప్ చేయడానికి జగన్మోహన్ రెడ్డి అలాట్ చేశాడు. మరి ఆ నూట ముప్పై ఎకరాలను ఏం చేస్తారు అంటే గవర్నమెంట్ రిటర్న్ తీసుకుంటుందా లేదా? సో ఫస్ట్ ఆఫ్ ఆల్ వీళ్ళ కాన్సెప్ట్ ఏందో ఒకసారి చూద్దాం. ఆల్రెడీ మధురవాడ మధురవాడలో జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు మధురవాడ పరిసర ప్రాంతాల్లో డేటా సెంటర్ పార్కుని ఏర్పాటు చేయాలి, డేటా సెంటర్ పార్క్ని ఏర్పాటు చేయాలి, దాంతోపాటుగా బిజినెస్ డేటా సెంటర్ పార్కు ప్లస్ దాంతోపాటు బిజినెస్ డేటా సెంటర్ పార్క్తో పాటు బిజినెస్ పార్కు, IT సంస్థ, స్కిల్ యూనివర్సిటీ, రిక్రియేషన్ సెంటర్లు ఏర్పాటు చేయాలి అనే ఉద్దేశంతో ఆ రోజు జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వంతో అదానీ వాళ్ళు ఎంఓయూ చేసుకోవడం జరిగింది. సో దాంతో పాటుగా ఆ డేటా సెంటర్ ఏర్పాటు చేయడానికి అవసరమైనటువంటి ల్యాండ్ లేఅవుట్ ప్లాన్ కూడా విఎంఆర్డిఏ అనుమతులు మంజూరు చేయడం కూడా జరిగిద్దట. పర్మిషన్స్ వచ్చినాయి, పిఎంఆర్డిఏ అనుమతులు మంజూరు చేయడం కూడా జరిగింది. ఏది? డేటా సెంటర్ పార్కు కోసం. IT business park, నైపుణ్యాభివృద్ధి యూనివర్సిటీ నిర్మాణాలను మధురవాడలో ఉన్నటువంటి సర్వే నంబర్ నాలుగు వందల తొమ్మిదిలో నాలుగు వందల తొమ్మిదిలో ఎకరాకి కోటి రూపాయల చొప్పున నూట ముప్పై ఎకరాలను ఆ రోజు జగన్మోహన్ రెడ్డి వాళ్ళకి ఇవ్వడం జరిగింది. అయితే ఆ నూట ముప్పై ఎకరాల్లో ఎనభై రెండు ఎకరాల్లో మాత్రం రెండు వందల మెగావాట్ల సామర్థ్యంతో డేటా సెంటర్ పార్కు ఎనభై నూట ముప్పై ఎకరాలు ఏదైతే జగన్మోహన్ రెడ్డి వాళ్ళకి అప్పచెప్పిండో దాంట్లో ఎనభై రెండు ఎకరాలు రెండు వందల మెగావాట్లు డేటా సెంటర్ అంట, ఇరవై ఎనిమిది ఎకరాలు IT business park అట, పదకొండు ఎకరాల్లో స్కిల్ డెవలప్మెంట్ యూనివర్సిటీ అంట, తొమ్మిది ఎకరాల్లో రిక్రియేషన్ పార్కు ఏర్పాటు చేసేలా ఆ రోజు అదానీ వాళ్లతో ఎంఓయు చేసుకున్నారట. మరి ఇప్పుడు ఆ ఎంఓయు ఉంటుందా ఊడొద్దా అన్నది ప్రభుత్వం చెప్పాల. సుమారు ఎనభై ఏడు వేల కోట్ల రూపాయల పెట్టుబడితో ఏర్పాటు చేయబడినటువంటి ఒక డేటా సెంటర్, దీని వలన రెండు వందల మందికి మాత్రమే ఉపాధి దొరుకుతుంది. ఎనభై ఏడు వేల కోట్ల రూపాయలతో పెట్టుబడి పెడితే రెండు వందల మంది, ఇది మరీ విచిత్రం కదా. మరి ప్రస్తుతం ప్రభుత్వం డేటా సెంటర్ల వల్ల దాదాపు లక్ష ఎనభై ఎనిమిది వేల రెండు వందల ఇరవై మందికి ఉద్యోగాలు ఐదు సంవత్సరాల్లో రావచ్చు రానున్న రోజుల్లో అని అంటుంది. వీళ్ళేమో టూ హండ్రెడ్ మెంబర్స్కి జీవన ఎంప్లాయ్మెంటు అని అంటున్నారు. కాబట్టి జగన్ను బిజినెస్ ఆ రోజు డేటా సెంటర్తో పాటుగా IT business park skill పుడతాయా? అయితే ఆనాడు ఒప్పందంలో భాగంగా విశాఖపట్నంలో ఏర్పాటు చేస్తున్న Adani Google partnership data centre. అవును, ఇప్పుడు ఇది గూగుల్ వరకే ఉంది, ప్రస్తుతం ప్రభుత్వం గూగుల్ సీఈఓతో ఎంఓయూ చేసుకున్నారు. అంటే ఇప్పుడు అదాని ఉన్నట్ట లేనట్ట, అంటే ఈ నూట ముప్పై ఎకరాలు ఎటు పోయినట్టు, అంటే ప్రభుత్వం హ్యాండ్ ఓవర్ చేసుకుంటుందా లేదా అన్నది కూడా తెలియాలి. ఇప్పుడు అదాని గూగుల్ పార్ట్నర్షిప్ డేటా సెంటర్తో పాటు గత ఒప్పందంలో భాగమైనటువంటి I T business park, skill development university, recreation park ఏర్పాటు చేస్తున్నట్టు ఎక్కడా చెప్పడం లేదు. ముఖ్యంగా IT business park వస్తేనే ఎక్కువ మంది యువతకు ఉపాధి కలుగుతుంది అన్నది కొంతమంది చెప్తున్నటువంటి అంశం. ఒక పని చేయి, మళ్ళా వచ్చిండయ్యా. డేటా సెంటర్కి క్లైమేట్ చేంజ్ అయిపోయింది. అక్కడ ఐటీలు వస్తే తప్ప నిరుద్యోగులకి ఉద్యోగ అవకాశాలు ఉండవు. డేటా సెంటర్తో పెద్దగా ఉపాధి అవకాశాలు ఉండవు అన్నది వీళ్ళు వీళ్ళు రాసినటువంటి ఆర్టికల్. మరి ఆ రోజు చేసుకున్నటువంటి అగ్రిమెంట్లు I T business park కానీ, స్కిల్ డెవలప్మెంట్ యూనివర్సిటీ కానీ, రిక్రియేషన్ పార్క్ కానీ మొదలైతాయా మొదలు కావా అన్నది ఇక్కడ జనరల్గా వీళ్ళు చెప్పే లెక్కల ప్రకారం వీళ్ళేమో I T park కావచ్చు, లేకపోతే ఈ రిక్రియేషన్స్ కావచ్చు, మొత్తం మీద నూట ముప్పై ఎకరాలు. ఈ నూట ముప్పై ఎకరాలు ఇప్పుడు ప్రభుత్వం రిటర్న్ తీసుకుంటుందా తీసుకోదా అన్నది ఇక్కడ అసలు యాక్చువల్గా విజ వైజాగ్ విశాఖ విజనరీ విశాఖ బ్లూ ప్రింట్ ప్రకారం చూస్తే లక్ష ఐదు వేల కోట్లు పెట్టుబడి బ్లూ ప్రింట్తో వైజాగ్ని భారతదేశ భారతదేశంలోనే ఒక ఉన్నతమైనటువంటి లొకేషన్గా తీర్చిదిద్దాలి, గ్లోబల్ సిటీగా తీర్చిదిద్దాలన్నది ప్రభుత్వ లక్ష్యం అంట. అయితే పద్నాలుగు వేల మూడు వందల తొమ్మిది కోట్ల రూపాయలతో మెట్రో రైల్ ప్రాజెక్ట్స్, నాలుగు వేల ఏడు వందల ఇరవై ఏడు కోట్ల రూపాయలతో భోగాపురం ఎయిర్పోర్టు, మూడు వందల కోట్ల రూపాయలతో ఇంటర్నేషనల్ క్రికెట్ స్టేడియం, నూట యా నూట యాభై ఒక కోట్ల రూపాయలతో బ్లూ లేక్స్, వంద ఎకో పార్కులు, పది కొత్త ఫిషింగ్ హార్బర్స్, బ్లూ ఎక్ సారీ బ్రో, వర్షం వచ్చేస్తా ఉంది, సారీ సారీ.